ಇರಲಪ್ಪ ಸ್ವಲ್ಪ ಇರು. ఏం రేటు?
160.
160, 1,60,000. నెంబర్ ఇలా
81 43 96 27 98.
81 43 96 27 98.
అదనే
98 తర్వాత ఆదోనా?
లాస్ట్ మళ్ళీ 9 ఎన్ని 10 నెంబర్లు అయిపోయానా? నువ్వు ఆడు
అయిపోయినా? ఓకే, 98 తర్వాత ఆదోని పెద్ద మనిషి. మీ పేరు?
హనుమంతు.
హనుమంత్ ఆదోని. మరి ఎవరికైనా కావాలంటే మీరు నేరుగా పెద్ద పెద్ద దగ్గర మాట్లాడచ్చు. పనికి ఎట్లా చెప్తావు ఇవి?
గ్యారెంటీలో పనికి రెండు పక్కలు వస్తాయి.
ఓకే, ఇట్లా పెట్టరా చూద్దాం. ముందు కాల్ చెప్తాం మీకు వేరే. ఇట్లా అట్లా అట్లా తిప్పు, అట్లా పోయి. రేట్లు మామూలు లేవు. హోర్ర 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 ఐసా. ఈ జత వాళ్ళదే. మరి ఈ జత కూడా వీరిదే, ఉదయ్ గారిది. ఇందాక నెంబర్ చెప్పారు కదా, నెంబర్ 6281061101. ఎంత చెప్పినా మీవి? 1.45. ఆదోని మార్కెట్కి 2వ తారీఖున మీ సురేష్ గారివి ఎన్ని వచ్చాయండి?
16 ఎద్దులు వచ్చావునా?
మొత్తం 16 ఎద్దులు. 16. ఇంకా తన కొడుకు తన కుమారుడు ఉదయ్ ఇవి. మరి చూశారు కదా, మరి ఏ జత కావాలన్నా కూడా మీరు నేరుగా అబ్బాయి దగ్గర మాట్లాడవచ్చు. ఇప్పుడు ఉండే సీజన్కి మీరు ఎక్కడికైనా కూడా, అంటే ఈయన పల్లెల మీద తీసుకొని వచ్చి రైతు వాళ్ళ కట్టేసుకుంటాడు ఈయన ఆ వ్యాపారం చేస్తూ. మీకు ఎన్ని రకాలు కూడా కావాలంటే కూడా నేరుగా మీరు మాట్లాడవచ్చు. ಯಾವ್ರೆ ಯಾವ್ರು ಅಣವಾಲಿದ್ದು ಬಂದಾರ? ಇಬ್ರಿಗೆ ಐದವ ಅದೇ ಇಲ್ಲ? ಹೌದಾ? Okay, right right. ఏం రో ఏం పరామా? కాని కాని మాట్లాడతాం. ఏం రా, ఏం చెప్పినా మీవి?
1.10 చెప్పిన.
1 ಹತ್ತು 1,10,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయో?
రెండు పళ్ళతో.
ఇంకా 2 పళ్ళు. ఎన్ని వేసుకొచ్చినాం మనము?
4 6 1 25 83 17 57 64 89.
ఇంకో జత ఆడింది. ఇవేం చెప్పినాం? ఒకటి నెంబర్ రేపు 83 17 57 64 89. ఓకే, ఇవి కూడా కుర్రలు దూరలు. ఓకే, ఇవైనా కూడా ఇవైనా కానీ మంచి భరోసా ఇస్తారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఓకే అబ్బాయి, తండ్రి కొడుకుల సమరం మార్కెట్లో. Thank you.
30 చెప్పనా?
130, 1,30,000, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
పోయినా
తోవి. నెంబర్ చెప్పండి.
63 02 39 17 70.
Okay right. ఇప్పుడు మంచి సైజు ఉన్నాయి, అంటే మొట్టాలు ఎంతమంది వాళ్ళు. ఏం చెప్పారు?
1.80 అబ్బా శివయ్యన్న.
1,80,000, 180. ఎక్కడి నుంచి వచ్చారు
ఇప్పుడే సూరి సూరి
మీరు? ఎక్కడి నుంచి? సూర్యన్న గారివి. ఓకే, నెంబర్ చెప్పు మీది.
నంబర్ అతను చెప్తాడు.
ఇందాక మొదట ఉదయ్ చెప్పాడు కదా నెంబరు, వాళ్ళ జత ఇవే, నేరుగా అయితే మాట్లాడచ్చు.
140. ఎవరు? గవిగట్టు నుంచి వచ్చారు. నెంబర్?
91 9777 488062.
ఓకే. ఇవి ఏం రేట్ చెప్పినాం? 1,40,000, 140, 1,40,000. ఈ రెండు జతలు పనికి ఏం చెప్తారు? అవునా, మీ పేరు? ఉలిగయ్య. గవగట్టు ఉలిగయ్య గారు. ఓకే. కోసిగి గవగట్టు. ఆహా.